Hi, hello, welcome to RTV. నేను మీ దీప్తి. ప్రస్తుతం మనతో పాటు ఉన్న doctor Ashwin, critical care consultant. Hello doctor.
Hello Hello.
Doctor, జనరల్గా మీరు క్రిటికల్ కేర్ డీల్ చేస్తున్నారు కదా, ఈ క్రిటికల్ కేర్లో ఎక్కువగా మీరు ఎలాంటి కేసెస్ డీల్ చేస్తున్నారు?
ప్రజెంట్లీ మన శ్రీకళ లక్డీకాపూల్లో ఉంది. క్రిటికల్ కేర్ 24/7 అవైలబుల్ ఉంది.
ఓకే.
ఓకే, ఇక్కడ మనం ఏ ఎమర్జెన్సీ కేసెస్ అయినా, mainly trauma cases, like head injury cases అయినా, ఈ కేసెస్ ఏవైతే అన్కాన్షియస్ అవుతారో ఆ కేసెస్ మెయిన్లీ మన ఐసీయూలో పెట్టుకొని డీల్ చేస్తాం.
Okay. Head injury, okay. ఓకే.
వాళ్ళకు ఒకవేళ వెంటిలేటర్ సపోర్ట్ ఉన్నా, దానికి కావాల్సిన ట్రీట్మెంట్ అయినా, ఏదైనా ఇటువంటి క్రిటికల్ కేసెస్ అన్నీ ఐసీయూలో పెట్టుకుంటాం.
ఓకే.
ఇవి ట్రామా అండ్ మిగతా మిగిలిన బీపీ ఎక్కువైనా, హార్ట్ Failure cases అయినా, లేకపోతే షుగర్స్ బాగా ఎక్కువ అన్కంట్రోల్డ్ షుగర్స్ ఉన్న పేషెంట్స్, వీళ్ళందరికీ రెస్పిరేటరీ ఇల్నెస్, రెస్పిరేటరీ Problems, ఇప్పుడు కోవిడ్ అయినా లేకపోతే కొత్త వచ్చే వైరస్ ఏ డిఫికల్టీ బ్రీతింగ్ ఉన్న ప్రాబ్లమ్స్, ఇవన్నీ మనం ఐసీయూలో పెట్టుకొని డీల్ చేసే కేసెస్.
Okay. Okay. ఓకే.
సో ఈ కేసెస్ ఏవైతే బాగా సిక్ ఉంటారో, అంటే ఎవరైతే తన వాళ్ళు తను ఆక్సిజన్ తీసుకోలేరు, అటువంటి కేసెస్ అన్ని మనం ఐసీయూలో పెట్టుకొని డీల్ చేస్తాం.
ఓకే. జనరల్గా ఈ క్రిటికల్ కేర్లో మీరు అన్నట్టు ట్రామాయే కాకుండా పాయిజనస్ కేసెస్ కూడా డీల్ చేస్తూ ఉంటారా?
యా, పాయిజన్స్ కేసెస్ కూడా డీల్ చేస్తామండి.
ఓకే.
అండ్ డిఫరెంట్గా ఏ ఏ పాయిజన్స్ ఉన్నా మన దగ్గర డిపెండింగ్ అపాన్ the situation, తన సివియారిటీ బట్టి మనం ఐసీయూలో పెట్టుకొని దాన్ని డీల్ చేస్తాం.
ఓకే. ఓకే.
అవసరం పడితే వెంటిలేటర్ సపోర్ట్ అయినా, లేకపోతే ఇంకేదైనా సపోర్ట్స్ అవసరం ఉన్నా, ఎమర్జెన్సీ ఇంజెక్షన్స్ ఏమన్నా ఇవ్వాలన్నా కంటిన్యూస్గా అవన్నీ ఐసీయూలో పెట్టుకొని మనం ఇస్తాం.
ఓకే. ఓకే. సో డాక్టర్, మీ దగ్గరికి ఇప్పుడు మార్నింగ్ కాకుండా నైట్ ఎమర్జెన్సీ కేసెస్ వచ్చినట్లయితే ఎలా మీ దగ్గర అవైలబిలిటీ ఎలా ఉన్నారు డాక్టర్స్ అది?
మా దగ్గర 24/7 డాక్టర్స్ ఉంటారండి. ఐసీయూలో కంపల్సరీ ఒక క్రిటికల్ కేర్ డాక్టర్ అయితే ఉంటారు.
Okay.
So any case at any emergency, anything, A emergency ఉన్నా అక్కడ డాక్టర్ ఉంటారో తను చూసుకుంటారు.
ఓకే. సో అవుట్ పేషెంట్కి, ఇన్ పేషెంట్కి ఆ క్రిటికల్ కేర్ ఎలా ఉంది మీ దగ్గర?
అగైన్ అవుట్ పేషెంట్లో అగైన్ ఏ కేసు అయినా ఎమర్జెన్సీలో వచ్చినాక ఫస్ట్ క్యాజువాలిటీకి వచ్చి అక్కడ స్టెబిలైజ్ అయ్యాక if anything is needed or case బాగా బ్యాడ్ ఉంది అంటే ఈ కేసెస్ అన్ని మనం ఐసీయూలో పెట్టుకొని డీల్ చేస్తాం.
ఓకే. సో ఐసీయూలో ఈవెన్ డాక్టర్సే కాకుండా డాక్టర్స్ అవైలబుల్ లేనప్పుడు నర్సింగ్ కానీ ఇవన్నీ ఎట్లా ఉంది?
మన దగ్గర నర్సెస్ కూడా బాగా Trained అండి, ట్రైన్డ్ Nurses, specially for ఐసీయూకి train నర్సెసే ఉన్నారు.
Care. Okay. ఓకే.
వాళ్ళు ఎవ్రీథింగ్ చూసుకుంటారు, even sterility and everything, patient dressing, bed making అన్ని.
Okay. సో డాక్టర్, మీరు పోస్ట్ సర్జరీ కేసెస్ ఎలా డీల్ చేస్తారు?
సర్జరీ అయ్యాక కేసెస్ వాళ్ళ ఏమున్నా పెయిన్ అయినా లేకపోతే ఇంకెనీథింగ్ ఏదున్నా ఐసీయూలో పెట్టుకొని మనం డీల్ చేసుకుంటాం. మనకి సర్జికల్ యూనిట్కి సెపరేట్ ఉంది, మెడికల్ యూనిట్కి సెపరేట్.
ఓకే.
సర్జికల్కి సెపరేట్ ఐసీయూ ఉంటుందండి, మెడికల్కి సెపరేట్ ఐసీయూ ఉంటుంది.
Medical, okay.
సో ఏవైతే ఇన్ఫెక్షన్స్ ఉన్నాయో రాకుండా మనం సెపరేట్గా సర్జికల్కి పెట్టుకొని అక్కడ మనం వాళ్ళకి ట్రీట్మెంట్ ఇస్తాము.
ఓకే. Okay.
Surgery తర్వాత ఈవెన్ వాళ్ళకి ఎప్పుడు ఫుడ్ ఇవ్వాలో ఎప్పుడు ఇవ్వద్దో diet and Everything అక్కడ ఐసీయూలో వాళ్ళు చూసుకుంటారు.
Diet and everything. Okay, thank you doctor, thank you so much.
yeah.